ఇలా చూడండి సార్. వెలిగించుకోము ఇప్పుడు. అంటే
సంతోషం, చాలా సంతోషం. రెడ్డి సోదరులకు సోదరీమణులకు ఇంత పెద్ద ఎత్తున ఫస్ట్ టైం అటెండ్ అవుతున్నాం మేము. ఇంత భారీ ఎత్తున రెడ్డి సోదరులు సోదరీమణులు దగ్గర దగ్గర ఒక ఎక్స్పెక్టెడ్ ట్వంటీ థౌసండ్ సార్, ఇరవై వేల మంది. Not easy. సమైక్యంగా సమిష్టిగా అందరూ ఒక వేదిక మీదకి తీసుకొచ్చినటువంటి కోస్తా ఆంధ్ర రెడ్డి సంఘం అధ్యక్షులైనటువంటి త్రినాథ్ రెడ్డి గారికి మళ్ళీ మళ్ళీ నేను చెప్పక్కర్లా, is a tiger fighter, అవునా కదా? వాయిస్ రావాలి. రెడ్డి సోదరుడు, రెడ్డి సోదరుడు సమస్య పైన అవసరమైతే ఎంత దూరమైన ఫైట్ చేయగల నాయకుడు కూడా. తర్వాత మన మాజీ మంత్రి వర్యులు పెద్దలు ఏరాసు ప్రతాప్ రెడ్డి గారు, ఉన్నతులు, చాలా పెద్ద కుటుంబం నుంచి వచ్చిన వారు. ఇంకా బ్రహ్మారెడ్డి గారు ఇంకో ఫైటర్ ఇక్కడ. వీళ్ళంతా స్వాతంత్ర సమరయోధులు. నేను ఇంకా పాలిటిక్స్ లో పోదలుచుకోలేదు. సభ మీద ఇంతమంది పెద్దలు మాట్లాడక నేను మాట్లాడగలిగింది ఏముంటుందండి? ఒక్కటే మా మాట, సమిష్టిగా సమైక్యంగా కుటుంబ మీ కుటుంబాలని మీ స్నేహితుల కుటుంబాలని కాపాడుకుంటూ అన్ని మతాలని గౌరవించుకుంటూ ముందు వరుసలో ఉండాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చి ఈ అవకాశాన్ని పొందిన నాకు అదృష్టంగా భావిస్తున్నాను. జయ రెడ్డి, చాలా సంతోషం. Thank you all. ఇంకా ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలి మీకు. చింతా గోపి గారు చూడండి ఒకసారి, చాలా గర్వంగా గౌరవంగా తీశారు సినిమా. మళ్ళీ ఒకసారి మీరు చూసి ఈయనను ఆశీర్వదించాలని, చాలా మళ్ళీ ఇలాంటి మంచి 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 మూవీస్ తీయాలని చెప్పి మీ అందరూ మరొకసారి ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. Thank you, thank you all. Reddy association లో పాల్గొన్న ఈ సేవా కార్యక్రమాలు పాల్గొన్న రెడ్డి
మన కరతాళ ధ్వనుల ద్వారా మన బాధ్యతగా సత్కారం చేస్తున్న మన సోదరుడికి చప్పట్ల ద్వారా ధన్యవాదాలు తెలియజేద్దాం. ఒకసారి పెద్దగా చప్పట్లు.
సార్ సార్ అలా చాలా ఉన్నాను సార్.
సరిపోతుంది సరిపోతుంది. చాలా ఒబ్బి చేసాను అందరినీ.
మీరు మమ్మల్ని ప్రకాశం జిల్లా కనిగిరి నుంచి ఆహ్వానించినందుకు ముందు ఈ కమిటీ వారందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఎందుకంటే మమ్మల్ని ఇంతమంది సోదరి సోదరు మమ్మల్ని పరిచయం చేస్తున్నందుకు ఆనందంగా, మన రెడ్డి అంటే మనం పది మందికి అన్నం పెట్టేవాళ్ళని ఒక పేరుంది, అన్ని కులాలని గౌరవిస్తామని చెప్పేది మనకెప్పుడూ అదొక ఆదరణ ఉంది. అది పోగొట్టకుండా.